Guppedantha Manasu serial అయిపోతుందన్న బాధ ఒక పక్కనైతే, దానికి సంబంధించిన అనేక పిక్స్ సోషల్ మీడియాలో వేరే విహారం చేసేస్తున్నాయి. ఒక్క పిక్ కాదు, ఒక వీడియో కాదు, చెప్పలేం. ఫ్యాన్స్తో పాటు అనేక మంది, ఇంకా అందులో ఆర్టిస్టులు వసుధార, రిషి అనేక మంది కూడా దానికి సంబంధించిన అనేక పిక్స్, వీడియోస్ అన్నిటినీ కూడా తమ సోషల్ మీడియా అకౌంట్లో అలా అలా పెడుతూనే ఉన్నారు. వాటన్నిటినీ కూడా పోస్టుల రూపంలో ఎప్పటికప్పుడు వీడియోస్ రూపంలో అందించడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాను. అయిపోతుందన్న బాధే చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే కంటిన్యూ చెయ్యొచ్చు. అదే టైంలో శ్రీరస్తు శుభమస్తు అనే కొత్త సీరియల్ని స్టార్ట్ చేస్తున్నారు. ఆ సీరియల్ స్టార్ట్ చేయడానికి స్కోప్ ఉన్నప్పుడు ఈ సీరియల్ని ఎండ్ చేయడం ఎందుకు, ఆ సీరియల్ని ఆఫ్ చేసి ఈ సీరియల్నే కంటిన్యూ చేయొచ్చు కదా అని చాలామంది కూడా క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. బిగ్ బాస్ ఒక కారణమే కాదు. ఇక రిషి సార్ బిగ్ బాస్కి వెళ్తున్నారు అంటే కన్నడ బిగ్ బాస్కి వెళ్తున్నారా, తెలుగు బిగ్ బాస్కి వెళ్తున్నారా అనే విషయం ఇంకా క్లారిటీ లేదు. ఎందుకంటే Telugu Bigg Boss already start అవుతుందని అనౌన్స్ చేయడం జరిగింది. ఇక కన్నడ బిగ్ బాస్కే వెళ్తున్నారా అనే విషయంపై క్లారిటీ లేదు. అసలు నిజాన్ని బిగ్ బాస్కి వెళ్తున్నారా లేదా అనే విషయం కూడా క్లారిటీ లేదు. ఇవన్నీ కూడా రూమర్స్ రూపంలో ప్రజెంట్ చుట్టుముట్టుతూ ఉన్నాయి. ఈ బిగ్ బాస్ స్టార్ట్ అయితే సీజన్ అప్పుడు కానీ రిషి సార్ ఉంటే ఇన్ కేస్ వెళ్ళే ఛాన్స్ ఉంది. ఎందుకంటే బాగా ఫేమస్ అయిన వాళ్ళని బిగ్ బాస్కి తీసుకెళ్తారు కాబట్టి అంత ఫేమస్ అయిన మన హీరో ఖచ్చితంగా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అయితే తెలుగా కన్నడాయా అన్న విషయం అయితే క్లారిటీ లేదు. ఇక చాలా చాలా పిక్స్ ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. వాటన్నిటి కూడా నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సో సాడ్ అంటూ ఫ్యాన్స్ అయితే కామెంట్స్ మీద కామెంట్స్ పెడుతూ ఉన్నారు. ఇలా మనం ఈ ఎండింగ్ జర్నీ వరకు కూడా ఇలా చెప్పుకుంటూ ఉన్నాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.